ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్‌పై ఈడీ, IT విచారణ, టెన్షన్లో సీఎం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తూ. అయితే లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లాలో పర్యటించారు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. కొత్తగూడెం రోడ్ షోలో పాల్గొన్న కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి are tax వసూలు చేస్తున్నారని సభలో మోడీ అన్నారని అన్నారు. ఇద్దరు ఒకటి కాకపోతే సీఎం రేవంత్‌పై సీబీఐ, IT విచారణకు మోడీ ఆదేశాలు ఇవ్వాలని అన్నారు. గోదావరి నీళ్లు లేకుండా చేస్తామని మోడీ అంటున్నారని వ్యాఖ్యానించారు. మోడీ చేసిన వ్యాఖ్యలను సీఎం రేవంత్కు ఎందుకు ఖండించడం లేదు అని ప్రశ్నించారు. పైకి ఇద్దరు నాటకాలు ఆడుతున్నారని, మోడీ, సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటే అని అన్నారు. సీఎం రేవంత్‌పై మోడీ కామెంట్స్. ఆందోల్ సభలో రేవంత్ సర్కార్పై విమర్శలు చేశారు ప్రధాని మోడీ. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ఆర్ ట్యాక్స్ తీసుకొచ్చిందని అన్నారు. రాష్ట్రంలోని వ్యాపారాలు, కాంట్రాక్టర్లు ఆర్ఆర్ ట్యాక్స్ కడుతున్నారని పేర్కొన్నారు. డబుల్ ఆర్ ట్యాక్స్తో నల్లధనం ఢిల్లీ చేరుతోందని ఆరోపణలు చేశారు. ఆర్ఆర్ ఎవరో మీకు అర్థమై ఉంటుందని వ్యాఖ్యానించారు. ఆర్ఆర్ ట్యాక్స్ను అడ్డుకోకపోతే సర్వనాశనం తప్పదని హెచ్చరించారు. గతంలో బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిందని ఫైర్ అయ్యారు. ఇప్పుడు కొత్త అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పనిలో పడిందని అన్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి friends. Please like, share and subscribe. Thank you.